హిందూ ధర్మశాస్త్రాల్లో శ్రావణ మాసం ఒక పవిత్రమైన మాసంగా భావించబడుతుంది. ఈ మాసంలో దేవతలకు పూజలు, నోములు, వ్రతాలు విశేషంగా నిర్వహించబడతాయి. శ్రావణ మాసంలో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలలో కదంబ పుష్పం ఒకటి. కదంబ పుష్పానికి పురాణాల్లో, ఇతిహాసాల్లో, ఆయుర్వేదంలో విశేష ప్రాధాన్యం ఉంది. కదంబ వృక్షం విష్ణు అవతారుడైన శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది. రాధాకృష్ణులు కూడా కదంబ వృక్షం నీడలోనే విశ్రాంతి తీసుకునేవారన్నట్లు శాస్త్రాలు పేర్కొంటాయి. Kanchi Kamakoti పీఠంలో ఉన్న కదంబ వనం దీనికి నిదర్శనం. లలితా Sahasranamam లో కదంబ వనవాసిని అన్న నామంతో అమ్మవారిని కీర్తించబడుదురు. ఈ వృక్షం కింద అమ్మవారు ప్రత్యక్షమయ్యారని పురాణాలు, ఇతిహాసాలు తెలియజేస్తున్నాయని సుబ్రహ్మణ్య శర్మ Local18కి తెలిపారు.
గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీ శ్రావణ మాసంలో శుభ సమయంలో అమ్మవారికి ప్రీతి అయినటువంటిది, అంతేకాకుండా శ్రీకృష్ణ పరమాత్మకు ప్రీతి అయినటువంటి పుష్పం కదంబ పుష్పం. ఈ కదంబ వృక్షం కిందే రాధాకృష్ణులు విశ్రాంతి తీసుకున్నారని, అదేవిధంగా ఆ కదంబ వృక్షం కిందే అమ్మవారు వెలిసారని, అదే Kanchi Kamakoti పీఠంలో ఆ కదంబ వనవాటి, అందుకే లలితా సహస్రంలో కదంబ వనవాటి అనేటువంటి నామం కూడా వచ్చింది. ఎందుకంటే కదంబ పుష్పం అంటే అమ్మవారికి చాలా ప్రీతి కాబట్టి ఆ యొక్క అమ్మవారు కదంబ వృక్షం కిందే వెలిశారు. అంతేకాకుండా కదంబ పుష్పంతో అమ్మవారిని పూజించినట్టయితే అత్యంత సౌభాగ్యాన్ని చేకూరుస్తుంది. ఎందుచేతనంటే ఈ కదంబ వృక్షం శ్రావణ మాసంలో పుష్పిస్తుంటుంది. ఆ వృక్షం యొక్క పత్రాలు, ఆకులు ఎప్పుడూ కూడా పచ్చగానే ఉంటాయి. అందుచేత అమ్మవారిని కదంబ పుష్పంతో పూజించినట్టయితే ఎల్లకాలం కూడా అమ్మవారు మన యొక్క జీవితాన్ని సుఖమయం చేస్తుంది. అంతేకాకుండా ఆ కదంబ వృక్షం కింద మనం నివసించినట్టయితే పిడుగులు కానీ పిడుగుపాట్లు మనకి ప్రమాదాన్ని నుంచి రక్షించబడతాం. అదేవిధంగా కదంబ పుష్పంతో అర్చించినట్టయితే ఆపదల నుంచి దూరం చేసేటువంటి శక్తి అమ్మవారు ఇస్తుందట.
ఈ యొక్క కదంబ పుష్పానికి అత్యంత మహిమాన్వితంగా చెప్పబడేటువంటి ఇతిహాసాలు ఎన్నో ఉన్నాయి. శంకరాచార్యుల వారు అమ్మవారిని అర్చించేటప్పుడు కదంబ పుష్పంతో అర్చించే విధానాలు కూడా ఉన్నాయి. అదే కాకుండా మహాకవి కాళిదాసు కూడానేమో అమ్మవారిని వర్ణించేటప్పుడు కదంబ పుష్పంతో పోల్చి చెప్పడం జరిగింది. లలితా సహస్రంలో కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర అనేటువంటి పదాన్ని కూడా చెప్పడం జరిగింది. ఎందుచేతనంటే అమ్మవారు కదంబ పుష్పాన్ని ధరించి మనందరినీ కూడా అనుగ్రహిస్తున్నారు సుమా.
అయితే ఈ
వృక్షానికి అనేకమైన నామాలు కూడా ఉన్నాయి. రుద్రాక్షాంబ, వృత్త పుష్పం, కదంబ పుష్పం, కర్ణపూర పుష్పం, సింధు పుష్పం, మాదాద్య పుష్పం, లాలనా పుష్పం, ప్రియా పుష్పం అంటారు. అమ్మవారికి ఈ యొక్క పుష్పానికేమో రుబేసియా అనేటువంటి జాతి చెందినటువంటి వృక్షం ఇది. సియోలా మార్కెల్లా కదంబ అనేటువంటి సైంటిఫిక్ నామం కూడా ఉంది. ఈ పుష్పాన్ని గుండ్రంగా బంతిలాగా ఉండేటువంటి పుష్పం. ఈ యొక్క పుష్పాన్ని పూజించినట్టయితే 108 పుష్పాలతో పూజించేటువంటి ఫలితం కూడా కలుగుతుంది. ఈ యొక్క పుష్పం అరుదుగా దొరికే పుష్పం, శ్రావణ మాసంలో దొరికే పుష్పం. తక్కువ నీరుని గ్రహించి మనకి వర్షాలు కురిపించేటువంటి శక్తి ఈ కదంబ వృక్షానికి ఉన్నది. ఆపదల నుంచి కాపాడేటువంటి శక్తి ఈ కదంబ వృక్షానికి ఉన్నది. కదంబ వృక్షంకు ఉండేటువంటి వేరు కానీ, బెరడు కానీ, ఆకు కానీ అనేకమైనటువంటి రుగ్మతలకేమో ఉపకరిస్తుంది. మన దైనందిన జీవితంలో ఈ కదంబ వృక్షానికి అనేకమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాకుండా అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ కదంబ పుష్పాన్ని ఎవరైతే అమ్మవారికి పూజిస్తారో ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. శ్రీమాత్రే నమః.